కేసీఆర్ గుడి సూపర్, yadhagiri gutta ఆలయంపై ఉభయ సభల్లో ప్రశంసలు. కేసీఆర్ అభిలాషతో నిర్మాణం, మండలి చైర్మన్ గుత్తా అద్భుతంగా కట్టారు కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్. కేసీఆర్ కృషిని మర్చిపోవడం బాధాకరం. ఎంఐఎం ఆలయాన్ని అభివృద్ధి చేసింది కేసీఆరే, మంత్రి సురేఖ. గుట్టకు గొప్ప ప్రాచుర్యం, కాంగ్రెస్ సభ్యుడు శ్రీహరి. ఆలయ నిర్మాణం వల్లే ఆదాయం, సిపిఐ కూనంనేని సాంబశివరావు. రాజుల కాలంలో శ్రీకృష్ణదేవరాయలు ఊరూర గుడుగులు గుడులు గోపురాలు నిర్మించేవారని విన్నాం. ఇప్పుడు అభినవ శ్రీకృష్ణదేవరాయలు కేసీఆర్ ఆ ఆ భాగ్యాన్ని భాగ్యాన్ని చూసే అదృష్టం మనకు కల్పించారు. ఆయన దేవదేవుడికి చేసిన సేవకు గుర్తింపు దక్కింది. తెలంగాణ ఇలవేల్పు యాదగిరిగుట్టను పునర్నిర్మించి ఆలయానికి పూర్వవైభవం తీసుకొచ్చిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కృషిని రాష్ట్ర అసెంబ్లీ కొనియాడింది. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట పునర్వైభవానికి పునాది వేసిన కేసీఆర్. బా, నిజంగా ఇది తిరుపతి లెక్కనే ఉన్నదా? నిన్న దీని దీని కూడా దీని విషయంలో కూడా అద్భుతమైన చర్చ జరిగింది అసెంబ్లీలో. ఇక్కడ ఏం జరిగిందంటే గుత్తా సుఖేందర్ రెడ్డి గారికే
పైన ఈరోజు ఇన్కమ్ వస్తూ ఉంది అధ్యక్ష సంవత్సరానికి. మరి ఆ యొక్క దే యాదగిరి గుట్టని ఒక మరి టీటీడీ స్థాయిలో పాలక మండలి ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ యాదగిరి గుట్టను మరి అక్కడ ఈ యొక్క పాలక మండలి ఏర్పాటు కోసం అని చెప్పి
పాపం ఏం చెప్పాలో గుర్తుకత్తలేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎవరిని పొగడాలి? యాదగిరిగుట్ట revanth reddy గారు కట్టించింది పొగడాలా, సోనియా గాంధీ కట్టించిందని పొగడాలా, కేసీఆర్ గారు కట్టించిందని పొగిడితే టక్కున దొరికిపోతాం.
ఈ బిల్లు ఇక్కడ సభలో ప్రవేశపెట్టి మరి యాక్ట్ అమెండ్ చేయాలని చెప్పి మేము.
పైన చెప్పిండ్రు పైన చెప్పిండ్రు కేసీఆర్ గారి ఘనత ఇది అని పైన చెప్పిండ్రు. ఇది
గుట్ట యాదగిరి గుట్ట కట్టాలన్న ఆలోచన రావడం, భగవంతుడు కేసీఆర్ కల్పించడం అభినందనీయం, చాలా మంచి పరిణామమే అది. హరీష్ రావు గారు మనస్ఫూర్తిగా కేసీఆర్ గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున ఈ ఆలోచన చేసి ఈ గుడి నిర్మా పునర్నిర్మాణానికి మీరు ఇది ఇదంతా చేసినందుకు మేము అభినందిస్తున్నాం. దీంట్లో రాజకీయాలు ఏం లేవు. ఈ యాదగిరి గుట్ట
సూపర్. నిజంగా ఈ విషయాలు మిమ్మల్ని ఒప్పుకోవచ్చు.
ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క దూరదృష్టి అనుకోండి, గుడుల పట్ల ఉన్న ఆయనకున్నటువంటి అభిలాష అనుకోండి, నిజంగా ఎవరు ఊహించినట్టుగా రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి పద్దెనిమిది వందల కోట్లతోనే వారు నిర్మాణం చేయడం, నిర్మాణ దశలో పలు సందర్భాల్లో మమ్మల్ని కూడా తీసుకెళ్లి చూపెట్టడం, తర్వాత సంప్రోక్షణ కార్యక్రమంలో మేము పాలు పంచుకునేటువంటి అవకాశం కూడా ఆ రోజు జరిగింది.
ఏది ఏమైనా తెలంగాణ ప్రాంతంలో ఆంధ్రాలో తిరుపతి తిరుమల దేవస్థానం ఎట్లా ఉన్నదో మన దగ్గర కూడా మన రాష్ట్రానికి యాదగిరి లక్ష్మీనరసింహస్వామి అలా ఉండాలనేటువంటి వారి యొక్క ఆకాంక్ష మరి చాలా బలమైనటువంటిది. దానికి గాను ఒక టెంపులే కాదు, దాని సరౌండింగ్స్ ఏరియాలో కూడా ఫ్లైఓవర్స్ నిర్మాణం కావచ్చు, లేకపోతే మనం ఏర్పాటు చేసుకునేటువంటి ఇంతకుముందు మన మిత్రులు శ్రీ సుభాష్ రెడ్డి గారు చెప్పినట్టు చాలా మంది పారిశ్రామికవేత్తలతో వారే మాట్లాడి ఆ రోజు మరి తిరుపతిలో కనుక కాటేజెస్ ఏవే పద్ధతిలో నిర్మాణం చేసినారు, ఆ నిర్మాణాల కొరకు చాలా మంది పేర్లు కూడా వారు ఆ రోజు అనౌన్స్ చేసినారు. కాబట్టి ఆ లిస్టును కూడా తెప్పించుకొని కిషన్ రావు గారు వైటీడీఏ అధికారిగా ఉన్నారు అప్పుడు, వారితో తెప్పించి వాళ్ళతో కాంటాక్ట్ చేసి, ఎందుకంటే ఎప్పుడైనా సరే దాతలు ముందుకు వచ్చినప్పుడు మనం వాళ్ళను ఫాలో అప్ చేస్తే
అబ్బా నిన్న మొత్తం అదే.
మరి అదే గుడి కట్టడం మీకు రాసి ఉంటే తాపడం చేయడం మాకు రాసి ఉన్నది ఆయన. కానీ
ఓ అక్క, అప్పుడు నువ్వు అక్కడనే ఉన్నావు అక్క, ఎందుకు అనవసరంగా నవ్వుల పాలవుతావు? గుడి కట్టినప్పుడు నువ్వు ఆ పార్టీలోనే ఉన్నావు, మళ్ళీ ఇప్పుడు గుడి గుడికి సంబంధించిన ఉత్సవాలు చేసేటప్పుడు ఈ పార్టీలో ఉన్నావు. మొత్తానికైతే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాను, సంతోషమే.
నాకు నాకు అదృష్టం లేదు, ఆ రోజు వెళ్ళలేదన్న నేను. మా చుట్టాలు చనిపోయిండ్రు, చుట్టొచ్చింది. అదే ఇప్పుడు దేవుడి పరీక్ష అంటే అదే అన్నట్టు అన్న.
ఒకసారి మళ్ళీ మా అందరిని పిలవరాదు వస్తాము. అసలు మమ్మల్ని పిలుస్తలేదయ్యా.
ఈసారి ఇంకా అట్లా జరగకుండా చూసుకున్నాను సార్.
నేను చెప్తున్నా, ఒక కార్డు ఒక అటెండర్ తీసుకొచ్చి ఇచ్చిపోతాడు.
ఆహా ఓకే, ఆహా సరే సరే,
ఆ పద్ధతి ఉంది. కేసీఆర్ పీరియడ్లో వారే ఫోన్ చేసి పిలుచుకుపోయేది.
ఓకే ఓకే, సారీ సారీ అన్నయ్య, సారీ సారీ చైర్మన్ గారు, ఇంకోసారి అట్లా జరగకుండా చూసుకుంటా.
మేము మాకు పరిస్థితి వచ్చిందంటే.
సో నోట్ చేసుకోండి. అప్పుడు.
మొత్తానికి కేసీఆర్ గారి దూరదృష్టి, హిందువుల పట్ల ఆయనకున్న ప్రేమ ఒక అంకిత భాగం అంకిత భావం అనుకోవచ్చు. స్వయంగా ఆయనే అందరికంటే పెద్ద హిందువునని తనకు తానే ప్రకటించుకున్న సందర్భం కూడా గత గతంలో ఉన్నది. కాబట్టి మొత్తానికైతే యాదగిరి గుట్టను తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏమాత్రం తీసిపోకుండా అంగరంగ వైభవంగా ఇట్లా చూడొచ్చు, మిరమిట్లు గొలిపే స్థాయిలో ఎంత అద్భుతంగా నిర్మించిందో చూసుకోవచ్చు. దీనికి శాసన మండలి చైర్మన్ను కూడా పిలవలేదట. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి కూడా ఆహ్వానం లేదట. ఇగో ఆ సందర్భంలోనే ఇప్పుడు క్షమించాలి అని మంత్రి గారు సురేఖ గారు కూడా వాళ్ళని అభ్యర్థిస్తున్నారు. కాబట్టి ఈ విజన్ మొత్తం కేసీఆర్దే. ఒక లీడర్కి విజన్ ఉంటే ఇగో ఇలాంటి కట్టడాలు, అభివృద్ధి, సంక్షేమం జరుగుతుంది. కేసీఆర్ ఉద్దేశం ఏంటి ఇది కట్టడానికి?
భక్తులు మన హిందువులు ఎప్పుడు నిత్యం ఏదో ఒక మొక్కులు చెల్లించుకుంటారు. ప్రతిరోజు వాళ్ళు ఏదో ఒక పూజ ఉంటుంది వాళ్ళకు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇక్కడున్న సంపద అంతా అటు పోతున్నది. ఇక్కడున్న ప్రజలు అడిగి పోవడం వల్ల ఓ విధంగా సంపద తరలిపోయినట్టే కదా. అదేదో మన భక్తులకు మన దగ్గర అంతే స్థాయిలో ఒక దేవాలయాన్ని నిర్మిస్తే కనుక అదే దేవుడి ఆశీస్సులు ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రజలకు కూడా ఉంటాయనే ఉద్దేశంతో కేవలం ఒక మూడు సంవత్సరాల్లో ఇంత అద్భుతమైన ఆలయాన్ని కట్టి చూపించి ప్రపంచానికి ఆదర్శంగా నిలబెట్టిండు. ఆధ్యాత్మిక విషయంలో కూడా కేసీఆర్ మించినోడు లేడా. దీనికి ఇదే అద్భుతమైన ఉదాహరణ. ఏది యాదగిరి గుట్టే అద్భుతమైన ఉదాహరణ.